The professional photo and videographers association నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. ఎన్నిక అనంతరం శుక్రవారం కొత్తపల్లి సురక్ష ప్యాలెస్ లో నిర్వహించారు. నూతన కార్యవర్గానికి గౌరవ అధ్యక్షులుగా సురక్ష హాస్పిటల్ అధినేత డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ ను నిర్ణయించుకున్నారు. నూతన కార్యవర్గంలో మండల అధ్యక్షునిగా పిట్టా శ్రీను, ఉపాధ్యక్షునిగా చోడిపల్లి శ్రీను, ప్రధాన కార్యదర్శిగా అల్లవరపు నాగేశ్వరరావు, ఉప కార్యదర్శి కడియాల వినోద్, కోశాధికారి సినపిన భద్రక్ బాబు ఎన్నికయ్యారు. వీరికి పాత కార్యవర్గ సభ్యులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మండల నూతన అధ్యక్షులు పిట్ల శ్రీను, నూతనంగా ఎన్నికైన సభ్యులు మాట్లాడుతూ, సమస్యలు ఎన్ని ఎదురైనా అందరం ఐకమత్యంగా అసోసియేషన్ను ముందుకు నడిపే విధంగా కృషి చేయాలని కోరారు. అలాగే విధి నిర్వహణలో సమస్యలు తలెత్తితే కార్యవర్గ సభ్యులకు తెలపాలని నిర్ణయించుకున్నారు. అసోసియేషన్ కోసం నిరంతరం కష్టించి పనిచేసే అభివృద్ధి పథకంలో నడిపేందుకు కృషి చేస్తామని నూతన కార్యవర్గం తెలిపారు. నూతన కార్యవర్గానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు రావు చిన్నారావు, కాకినాడ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు తోట సూర్యసుబ్బారావు, గౌరవ అధ్యక్షులు పొన్నగంటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి సయ్యద్ కమ్రు, కోశాధికారి పేపకాయల వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
కొత్త సంఘ సభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా మరి అందరికీ మా ఆశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ఫోటోగ్రఫీ వ్యవస్థ ఇంకా సంఘం కూడా మంచి అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.